రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం ఏర్లై పారుతోందని తక్షణం దీన్ని నిషేధించాలని కోరుతూ వైసీపీ ఏలూరు జిల్లా మహిళా విభాగం ఆధ్వర్యంలో జిల్లా ఎక్సైజ్ శాఖ కార్యాలయం వద్ద శుక్రవారం నిరసన తెలియజేశారు. కల్తీ మద్యం నిషేధించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా వైసీపీ మహిళా విభాగం అధ్యక్షులు కేసరి సరితారెడ్డి, ఏలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు జిజ్జువరపు విజయ నిర్మల మాట్లాడుతూ రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కల్తీ మద్యం తాగి ఎందరో ప్రాణాలు కోల్పోయారని విమర్శించారు. ఏలూరు నగరంలో గురువారం ఒక మద్యం దుకాణం వద్ద యువకుడు మద్యం తాగి మృతి చెందిన ఘటన జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం నకిలీ మద్యంతో ఎంతమంది ప్రాణాలు తీస్తారని ప్రశ్నించారు. ప్రస్తుతం గ్రామ గ్రామాల్లో బెల్ట్ షాపులు నిర్వహిస్తూ కల్తీ మద్యాన్ని విక్రయిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని మండిపడ్డారు. ప్రభుత్వం ఎప్పటికైనా కల్తీ మద్యాన్ని నిరోధించి ప్రజల ప్రాణాలను రక్షించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా మహిళా ప్రజా ప్రతినిధులు, ఎక్సైజ్ అధికారులకు వినతిపత్రం అందజేశారు. కార్యక్రమంలో మహిళా నాయకులు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి?
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా వరుదు కళ్యాణి గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము మహిళలంతా కల్తీ మద్యం మీద మేము ఈ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. మా కల్తీ మద్యం తాగి ఎందరో ప్రాణాలు కోల్పోతున్నారు. కల్తీ మద్యం తాగి ఎందరో ప్రాణాలు కోల్పోతున్నారు. మొన్న అన్నమయ్య జిల్లాలో ములగల చెరువు దగ్గర మా మల్తీ కల్తీ మద్యం డంప్స్ చాలా దొరికాయి. వారిని అందరినీ అరెస్ట్ చేసి తగిన కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇదంతా కూటమి ప్రభుత్వం వారే, కూటమి ప్రభుత్వం నాయకులే ఇలాంటి ఫ్యాక్టరీలను పెట్టి ఫ్యాక్టరీలు పెట్టి ప్రైవేటు దుకాణాల ద్వారా ప్రజలకు అంద ప్రజలకు అమ్మిస్తున్నారు. ఇవన్నీ తాగి ప్రజలు, మహిళలందరూ బయటికి వెళ్ళిన మనిషి ఇంటికి వస్తాడా లేదా, ప్రాణాలతో వస్తాడా లేదా అని భయపడుతున్నారు. ఎందుకంటే వైన్ షాపుల దగ్గరే పర్మనెంట్ రూమ్స్ అని కూడా పర్మిషన్స్ ఇచ్చారు. సంపద సృష్టిస్తామంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్తే అందరూ నమ్మి ఓట్లేసినందుకు వారికి సంపద సృష్టించడం కాదు, ప్రజల ప్రాణాలనే దోచేస్తున్నారని మహిళలందరికీ ఇప్పుడే అర్థమైపోం. మా తాళిబొట్టుని కాపాడండి, మా కుటుంబాలు చిన్నాభిన్నం చేయొద్దు, మాకు మగవాళ్లే దిక్కు అంటూ ఇలా రోడ్డు మీదకి వచ్చి నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారికి మేల్కొని కళ్ళు తెరిచి ఇలాంటి కల్తీ మద్యాన్ని అరికట్టి మా మహిళల మహిళల కోరికలు నెరవేర్చాలని, ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నీ నెరవేర్చాలని, ప్రజలందరికీ విద్య, ఆరోగ్యం చాలా అవసరం. అటువంటి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయకుండా విద్యను కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ డెవలప్ చేసి, జగన్ గారు చేసిన డెవలప్ చేసి వాటినన్నింటినీ ప్రజలకు అందించాలని వైఎస్ఆర్సీపీ మహిళల తరపున నేను డిమాండ్ చేస్తున్నాం. జై జగన్.
అందరికీ నమస్కారం అండి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు మరి మరి స్టేట్ మహిళా ప్రెసిడెంట్ గారు వరుదు కళ్యాణి గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు వారు డిఎన్ఆర్ గారు, మా ఏలూరు ఇన్ఛార్జ్ వర్యులు జేపీ గారు ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా మహిళా టీం అంతా కలిసి మరి మా కల్తీ మద్యం గురించి ఇక్కడికి రావడం జరిగిందండి. ఈ రోజు రాష్ట్రంలో మంచినీళ్లు అందట్లేదు, మందు బిళ్ళలు కూడా అందని ప్రదేశాలు ఉన్నాయి. కానీ మరి కల్తీ మద్యం అందని రా రాష్ట్రంలో ఏ ప్లేస్ కూడా కనిపించట్లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా మరి చిన్న చిన్న షాపుల్లో కూడా బెల్ట్ షాపులు మరి ఏర్లై పారుతుంది మద్యాన్ని. మరి అది మీ నాయకులు, మీ కూటమి ప్రభుత్వంలో వాళ్ళే అండదండలతోనే ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా కల్తీ మద్యాన్ని తయారు చేసి సొంతగా మరి ప్రజల ప్రాణాలతో ఆటలాడుతున్నారు, చెలగాటమాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదని ముఖ్యమంత్రి గారిని మేము విన్నప విన్న విన్నపించుకుంటున్నామండి. ప్రజల ప్రాణాలతో ఆడుకోవద్దండి, దయచేసి ఈ కల్తీ మద్యాన్ని మరి నిషేధించి అరికట్టాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. Thank you.